టౌన్ కమిటీ పూర్తిగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ఇక్కడ న్యాయం కోసం, శాంతియుతం కోసం పోరాడుతుంది. ఈ ప్రెసిడెంట్గా షేక్ అబ్దుల్ నాసిర్, సెక్రటరీగా లాల్ బాషా, ట్రెజరర్గా అక్బర్, మెంబర్గా దావూద్ బేగ్, చాంద్ బాషా, కరీముల్లా ఖాన్, ఎండి ముజమ్మిల్ అహ్మద్ మరి సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. ఈయన కూడా నియామక పత్రం మన స్థానిక అధ్యక్షులు మరి జమాత్ ఇస్లామీ వారి చేతుల మీద అందించవలసిందిగా కోరుచున్నాను.
स्टेटस बढ़ गया, दो दो बार का क्या मानी।
శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షులు నాసిర్ బాషా కూడా అబ్దుల్ నాసిర్ గారికి మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
వబరకాత్. ఈరోజు కాళహస్తి పట్టణంలో జరిగిన ఈ కార్యక్రమంలోకి చేసిన పెద్దలకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. MPJ అనే మూమెంట్ ప్రెసిడెంట్ పీస్ కమిటీని పెట్టినాం. ఇది అందరికీ మంచి చేయాలని ఒక ఉద్దేశంతో చేస్తున్న పని. దీనికి అల్లాహ్ సుబ్హానహు తఆలా తోడిస్తానని నేను ఆశిస్తున్నాను. అల్హమ్దులిల్లాహ్, అందరికీ పేరు పైన ధన్యవాదాలు.
ప్రధాన కార్యదర్శి లాల్ బాషా కూడా మాట్లాడాల్సింది కోరుచున్నాను.
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। इधर पहुंचे हुए हर एक बड़े आदमियों को मेरा सलाम अलैकुम। ये పట్టణ కార్యదర్శిగా, సెక్రటరీగా मुझे चुनले से बहुत बहुत शुक्रिया। इसे हमारे से भी हो सकता कोशिश कर को हर एक को भी इंसाफ चलने के लिए हमें कोशिश करते हैं, इंशाअल्लाह।